Illu Illalu Pillalu సీరియల్లో శ్రీవల్లి కుటుంబం సంబంధించి తీవ్రమైన మలుపులు చోటు చేసుకున్నాయి. ఆనందరావు సైకిల్పై ఇడ్లీలు దోశలు అమ్ముతున్న సన్నివేశంతో ప్రారంభమైంది. అతను గార్మెంట్స్పై ఉన్న ఎంఆర్ స్టిక్కర్ చూసి నర్మదా ప్రేమలు ఆందోళన చెందుతారు. కోటీశ్వర్ల వాస్తవం కొట్టి పారేసినట్టు భావించి ఆనందరావు ఆరోపణ తప్పని వివరణ ఇస్తూ తన చిన్ననాటి వ్యాపారస్తులకు సాయం చేస్తానని, పెద్ద వ్యాపారుల మధ్య విరామంగా నిలుస్తానని చెప్పారు. ప్లేట్ తిప్పండి, టిఫిన్ మంచిదని నిరూపిస్తా అన్నారు. ఈ మాటలు వినడం ద్వారా ప్రేమ నర్మదలు మళ్ళీ ఆమె పితృ వ్యవస్థపై అనుమానించడంతో శ్రీవల్లిపై మసలేని భారం కురుస్తుంది. శ్రీవల్లి తల్లి భాగ్య ఎమ్మెల్యే తల్లి స్టెప్ తీసుకున్నారు. ఆమె కాపురాన్ని పరిరక్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ శ్రీవల్లి భయంతో ఇరిటబుల్ అవుతున్నది. ఈ దృశ్యం ఆమె పరువు, భార్యగా కుటుంబ రక్షణ కోసం తీసుకున్న బాధను హృదయానికి అతుక్కునేలా చూపించింది. ఈ ఎపిసోడ్ ముగింపప్పుడు నర్మదా ప్రేమ ఆనందరావు స్కామ్ ఫిక్స్ చేయడానికి అడుగులు వేస్తుంటారు. రేపటి వరకు ఆ మొత్తం షో చూపించడంతో రాబోయే ఎపిసోడ్లో తండ్రి ప్రాముఖ్యత, శ్రీవల్లి కుటుంబ పరిస్థితి ఎలా పరిష్కరించబడుతుందో ఆసక్తిగా మారింది.